చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పులిచెర్ల మార్గంలో సోమవారం సాయంకాలం ఘోర ప్రమాదం తప్పింది. పులిచెర్ల నుంచి కల్లూరుకి వస్తున్న 12 టైర్ల లారీ మరికుంటవారిపల్లి చెరువు మలుపు వద్ద అదుపు తప్పి చెట్టుల్లోకి దూసుకెళ్లింది. అయితే ఈ ప్రమాదంలో ఎవరికీ ఏమీ జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సమాచారం అందుకున్న కల్లూరు ఎస్ఐ వెంకటేశ్వర్లు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. లారీ డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లారీ డ్రైవర్ మద్యం మత్తులో ఉండటమే ఈ ప్రమాదానికి కారణమని సంఘటనా స్థలాన్ని చూసిన స్థానికులు పేర్కొన్నారు.